Hello people, welcome to my YouTube channel. ఈరోజు నాన్ వెజ్కి కొంచెం బ్రేక్ ఇచ్చి వెజ్ కర్రీ చేసేద్దాం. రండి నాతో పాటు bhindi masala చేసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, కొంచెం చేసుకోండి please. Let's get into the video.
ముందుగా ఒక బౌల్లో కర్డ్ తీసుకుందాము. ఓకే, ఇందులో కొంచెం పసుపు, జీరా పౌడర్, కారం త్రీ స్పూన్స్ వేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇందులో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఫస్ట్ బెండకాయలు ఫ్రై చేసుకుందాం. సో ఆయిల్ వేసుకుందాం ఇందులో. ఇందులో ఇప్పుడు బెండకాయలు వేద్దామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం పసుపు, కొంచెం కారం, ఒకసారి కలిపేసుకుందాము.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దామండి. ఇది అయిపోయిందండి, ఇది ఫ్రై అయిపోయింది, జిగురంతా పోయింది. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం సాల్ట్, ఒకసారి కలుపుకుందాము. ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకుందామండి. ఒక two minutes ginger garlic paste smell పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కర్డ్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలానే కుక్ అవనిద్దామండి. ప్లేట్ పెట్టుకుందాం ఇప్పుడు దీనికి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో బెండకాయలు వేద్దాము. ఓకే, ఒకసారి కలిపేసుకుందాము. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుతామండి. అయిపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. bhindi masala curry చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. See you in the next video. Until then, bye.